Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పద్నాలుగు నుంచి దాదాపు రెండు లక్షల నాలుగు వేల మందికి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ రెండు లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులకు ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీరు ఎవరైతే మీ సేవ ద్వారా అప్లికేషన్ వేసుకున్నారో వారు మీ సేవలో ఇచ్చినటువంటి రసీదులో ఉన్నటువంటి నెంబర్ ద్వారా మీ యొక్క కొత్త రేషన్ కార్డు మీకు మంజూరు అయిందా లేదా, అలాగే మీరు కనుక పిల్లల పేర్లు యాడ్ చేస్తుంటే వాళ్ళ పేర్లు యాడ్ అయ్యాయా లేదా అనే వివరాలని కూడా తెలుసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కొత్త సైట్ అండి, గతంలో మాదిరి కాదు, గతంలోది కాదు. మరి ఇప్పుడు కొత్తగా మీకు పద్నాలుగో తారీఖు అంటే రేపటి నుంచి మనకు పంపిణీ చేస్తారు, ఎల్లుండి నుంచి. మరి పద్నాలుగో తారీఖున మీకు అంటే రేపటి నుంచే రేపటి నుంచి పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి ఈరోజే మీరు చెక్ చేసుకోండి. మీ కార్డు ఓకే అయిందా లేదా, మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత నేను గతంలో ఏ పథకాలు అప్లై చేసుకోవాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్పాను. ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే నేను ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను కొత్త రేషన్ కార్డు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేసి. మరి ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఆ విధంగా చెక్ చేసుకుని మీకు కొత్త రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకొని తెలుసుకోవడం వల్ల మీకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఒకవేళ మీకు ఏదైనా కారణం చేత రేషన్ కార్డు రిజెక్ట్ అయినా కానీ మీరు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అబ్జెక్షన్ లేదని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మళ్ళీ కూడా మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డులకు చివరి తేదీ అనేది లేదు, నిరంతరం కూడా ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుందని చెప్పేసి మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అని చెప్పేసి ఇప్పుడే చెక్ చేసుకోండి. అలాగే రేపు ఎవరికి ఎక్కడ పంపిణీ చేయబోతున్నారు ఈ కొత్త రేషన్ కార్డులు అనేది కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈ కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు ఏ ఏ పథకాలకు అర్హత ఉన్నట్టు, ఏ ఏ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మరొకసారి ఇక్కడ మనం కంప్లీట్గా వివరాలంటివి తెలుసుకుందాం. దయచేసి కొత్త రేషన్ కార్డులు కలిగినటువంటి వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా లబ్ధిదారులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా అనేక పథకాలను తీసుకొస్తూ అనేక సంక్షేమాలను వారి కోసం అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే మన తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మనకు గతంలో రెండు లక్షల రేషన్ కార్డులు ఇస్తారని గతంలో చెప్తే ఇప్పుడు తాజాగా ఐదు లక్షల రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఎదురుగా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని గంట వస్తుంది. దానిపైన నొక్కితే ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అవి కూడా స్మార్ట్ రేషన్ కార్డులు, గతంలో మాదిరి పాత రేషన్ కార్డులు కాకుండా కొత్త స్మార్ట్ పీవీసీ రేషన్ కార్డును అయితే ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డును అయితే ఇవ్వబోతూ ఉన్నారు. రేపు ఎక్కడ పంపిణీ చేస్తున్నారు ఈ రేషన్ కార్డులు అనేది చూస్తే ముఖ్యంగా cm revanth reddy గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మనకు సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తిలో అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే మొదలు పెడుతూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయిన తర్వాత లబ్ధిదారులకు అనేక ప్రయోజనాలు అయితే అందబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో పథకాలన్నీ కూడా మిస్ అయిపోయారు వీళ్ళంతా కూడా. దాదాపు గత పది పదిహేను ఏళ్ల నుంచి రేషన్ కార్డులు లేక వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. కనీసం రేషన్ కార్డు ఉంటే పథకాలు పక్కన పెడితే తినడానికి బియ్యమైనా వస్తాయి. ప్రతి నెల కూడా మీరు సన్న బియ్యాన్ని ఇస్తుంది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం గత ఫిబ్రవరి నుంచి. మరి సన్న బియ్యమైనా తీసుకుని తినడానికైనా ఉంటాయన్నమాట రేషన్ కార్డు ఉండడం వల్ల. మరి చాలామంది పేద ప్రజలు రేషన్ కార్డు లేక ఇబ్బంది పడ్డారు. మరి వారి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి సమయం అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మనకు రేపు cm revanth reddy గారు తుంగతుర్తిలో మనకు సూర్యాపేట జిల్లాలో ఆయన కొత్త రేషన్ కార్డుల పంపిణీని మొదలు పెడతారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీని మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి కొత్త రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అని చెప్పేసి ఈరోజే చెక్ చేసుకోండి మీరు. ఎందుకంటే మంచిది, మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు అక్కడ రేషన్ కార్డు రాకపోతే ఇబ్బంది పడతారు కదా. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీ ఇంట్లో కూర్చొని మీరు వీడియో చూస్తున్నారు. మీరు వీడియో చూసిన తర్వాత ఈ వీడియో ఓపెన్ చేసుకుని మీ ఫోన్ తీసుకుని అందులో మీరు ఈ తెలంగాణకు సంబంధించినటువంటి రేషన్ కార్డు సెర్చ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. నేను ఇక్కడ వీడియో అనేది వేస్తాను. వీడియో చూసి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. ఎఫ్ఎస్సి సెర్చ్ తెలంగాణ అని చెప్పి కొడితే మనకు ఒక సైట్ వస్తుంది. అందులో మీ యొక్క ఎఫ్ఎస్సి రేషన్ కార్డ్ నెంబర్ అనేది, అంటే మీకు మీ సేవలో ఇచ్చినటువంటి రసీదులో ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ కనుక మీరు ఎంటర్ చేస్తే ఆ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ వస్తాయి. మీ కార్డు యాక్టివ్ అయిందా లేదా, మీకు రేషన్ కార్డు మంజూరు అయిందా లేదా అని చెప్పేసి వివరాలు అనేటివి తెలుస్తాయన్నమాట. నేను ఇక్కడ లాస్ట్లో వీడియోలో యాడ్ చేస్తాను. ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ కొత్త రేషన్ కార్డు యాక్టివ్ అయిందా లేదా, ఒకవేళ రిజెక్ట్ అయిందా అనేది ఇక్కడే మీరు తెలుసుకుంటే తర్వాత మీరు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి, తెలుసుకోండి. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. కొత్త రేషన్ కార్డుల ఎంత ఇంపార్టెంటో లెక్క పెట్టుకోండి. నేను గతంలో కూడా చెప్పాను, ఈ రేషన్ కార్డులు ఉంటే ఎన్నో పథకాల ప్రయోజనాలు వస్తాయి. ముఖ్యంగా cm revanth reddy గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు యొక్క కొత్త రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే అమలవుతాయన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు ఈ కొత్త రేషన్ కార్డులను అయితే రేపటి నుంచి పంపిణీ అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి మాత్రమే, అంటే దాదాపు చాలా మంది, కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తులన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాథమికంగా ఒక ఐదు లక్షల మందిని ఎంపిక చేయడం జరిగింది. మరి ఐదు లక్షల మందికి తొలి విడతలో కొత్త స్మార్ట్ క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తారు. తర్వాత యథావిధంగా మిగిలినటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అయితే ఉంటుందన్నమాట. మరి ఇందులోనే భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులు పొందిన తర్వాత మీరు నేను గతంలో చెప్పినట్లు మీరు జీరో కరెంటు బిల్ పథకానికి అప్లై చేసుకోవచ్చు, ఐదు వందల రూపాయల సిలిండర్ రాయితీకి దరఖాస్తు చేసుకోవచ్చు, అలాగే ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇట్లా ఈ మూడు పథకాలకు కూడా మీకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డు వస్తే గతంలోనే చెప్పారు cm revanth reddy గారు, మీకు కొత్త రేషన్ కార్డు వస్తే ఈ పథకాలన్నీ కూడా వస్తాయి. ముఖ్యంగా మనం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు అయితే మీకు అందుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. మరి అనేక పథకాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు ఎంపీడీఓ కార్యాలయంలో కానీ లేకపోతే మున్సిపల్ ఆఫీసుల్లో కానీ అక్కడ ప్రజాపాలన కౌంటర్లు ఉంటాయి. అక్కడ మీరు విచారించుకొని మీరు దాని ప్రకారం మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి ఈ పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఇప్పుడు తాజాగా మనం ముందు వీడియోలో చెప్పినట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను ప్రభుత్వం ఇప్పటికే జమ చేస్తుంది వారి ఖాతాల్లోకి. దాంతోపాటుగా ప్రతి నెల కూడా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి గతంలో cm revanth reddy గారు చెప్పారు, ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆ పథకాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు వితంతు మహిళలందరికీ కూడా పింఛన్ల పంపిణీకి, అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. మరి వితంతు మహిళలందరికీ కూడా పింఛన్ల పంపిణీకి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ ఉంది. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మరింత ప్రయోజనం చేకూరే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ రేషన్ కార్డులు మహిళల పేరు మీదే ఉంటాయి కాబట్టి అనేక పథకాలకు మీరు అర్హత సాధించిన వారు అవుతారు. అనేక పథకాలకు మీకు దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు తీసుకోండి. నిరంతరం ప్రక్రియ అండి. రేషన్ కార్డులు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు దరఖాస్తు చేసుకుంటూనే ఉండొచ్చు. అది ఎలాగైనా సరే మీరు అర్హత ఉంటే చాలు, మీరు ఏ రోజైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, సెలవు రోజుల్లో తప్ప. ఆ విధంగా మీకు రేషన్ కార్డు ఇంకా లేకుండా ఉంటే రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. రేషన్ కార్డు ఉంటే మీకు అనేక పథకాల ప్రయోజనాలు అందబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగమయ్యి కొత్త రేషన్ కార్డులను తీసుకోవడమే కాకుండా కొత్త రేషన్ కార్డులు ఉన్నవారంతా కూడా మరిన్ని పథకాల ప్రయోజనాలను పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ పథకం ద్వారా అనేక విధాలుగా కూడా మీరు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మరి రేపు ఉదయం నుంచి cm revanth reddy గారు సూర్యాపేట జిల్లాలో కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.